Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Mahindra Verito అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది అయితే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ Mahindra Verito. Friends, ఇదైతే D4 variant అనమాట, BS4 vehicle. ఇది 2013 మోడల్, 2028 వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క పేపర్స్ అయితే అన్ని ఫోర్స్లో అయితే ఉన్నాయి. ఈ కార్కి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు 1,44,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫ్రెండ్స్, ఇదైతే జెన్యూన్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క టైర్స్ అయితే 50%గా టైర్స్ అయితే ఉంటాయి. ఇంక ఈ కార్ యొక్క ఇంజిన్ కండిషన్ చూసుకున్నట్లయితే ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి డ్యామేజెస్ అయితే కాలేదు. లైట్గా స్క్రాచెస్, లైట్గా చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి కానీ ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. 2013 మోడల్ కాబట్టి కామన్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. కాకపోతే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు ఫ్రెండ్స్. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఇంక ఈ కార్ యొక్క ఏసీ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ కార్కి అయితే పవర్ స్టీరింగ్ ఉంటుంది, power windows, leather seats, audio system, central locking అయితే ఉంది. ఇంక ఈ కార్కి ఎక్కడ రస్ట్ అయితే రాలేదు. అలానే సస్పెన్షన్ ప్రాబ్లం కూడా అయితే లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 2,10,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇదైతే 2013 Mahindra Verito అనమాట, D4 variant, 2,10,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్లో ఖమ్మంలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ అయితే చేయండి. మీరు కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏమైనా వెహికల్స్ మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. వీడియోని అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.
Through the wastelands, through the highways, and on.